జనరల్ బజార్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ బట్టలు అన్నీ ఉంటాయి జనరల్ బజార్లో. చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రాక్స్ కూడా తక్కువలో దొరుకుతాయి ఫ్రెండ్స్ అక్కడ కూడా. ఇదే ఏరియా జనరల్ బజార్ ఫ్రెండ్స్ ఇదే. ఇదిగోండి. చిన్న పిల్లలు కూడా భలే ఉంటాయి ఫ్రెండ్స్ ఫ్రాక్స్.
అక్కడ పెద్ద టాప్స్ అవి కావాలన్నా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. XL నుంచి 12XL దాకా ఇక్కడైనా అంతే. మేము అంతకుముందు టాప్ ఇక్కడే తీసుకున్నాను.
బ్లాక్ కలర్ ఉందా?
పేరు చెప్పండి ఒకసారి.
New trends, new trends
ఇది అడ్రస్ ఎక్కడన్నా?
behind Raj jewellers అని పెట్టండి. New trends behind Raj jewellers, MG road.
Okay, name కూడా చూపిద్దాం ఫ్రెండ్స్.
Address అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది
అదే అన్న, ఇదిగోండి ఫ్రెండ్స్ పేరు నుంచి రావచ్చు. మొత్తం చూపిస్తా తర్వాత. కానీ ఇక్కడ 12XL దాకా ఉన్నాయి.
మేడం. క్వాలిటీ ఉంటుంది, అందుకే రేట్ ఎక్కువ ఉంది. మీ మార్కెట్ని చూసి అంటే అయితే మీ ఇష్టం మేడం, నేనేమంటలేను, ఎందుకంటే క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు చూడండి స్టిచ్చింగ్ చూడండి, ఈ ఇట్లా ఊరిపోదు.
అదేలే అన్న, అదేలే అన్న,
మేము పర్సనల్గా మా ఇంట్లో వాళ్ళు కూడా ఇస్తాం, మీరు వాడి చూడండి.
ఆహా, అదే అన్న.
మా కజన్స్కి
అందుకనే అంటే మాకు కంఫర్ట్గా ఉంది కాబట్టి నేను చెప్తున్నాను.
నెక్స్ట్ కంఫర్ట్ లెవెల్ ఇవి మ్యామ్.
అదే అన్న,
Try to promote this, ఎందుకంటే ఇవి చాలా మంచిగా ఉన్నాయి. ఈ యాత్రలు పోతున్నారు కదా చాలామంది, ఇవి వేసుకొని పోతున్నారు,
అవునన్న. అదేలేన్న, సాగుతుంది ఇది క్లాత్ చూసా.
సాగుతుంది, చాలా మంచి బట్ట. నెక్స్ట్ ట్రెండ్ ఇదే మేడం, ఇవి పోతున్నాయి.
అదే అన్న.
లెగ్గింగ్స్ పెడతలేరు ఎవరు
ఇప్పుడు ఏంటంటే కంఫర్ట్ చూసుకుంటున్నారు కదా అందరూ, అందుకని. అదే అన్న. టాప్స్ అయితే ఎంత నుంచి ఉంటాయి అన్న మన దగ్గర?
మేడం. 580 నుంచి స్టార్ట్ అవుతాయి madam tops.
Tops pure cotton, pure cotton రావట్లేదా?
Cotton రావు మేడం ఇప్పుడు, ఇంకో నెల పడుతుంది, ఎందుకంటే లేట్ స్టార్ట్ అయినాయి అన్నీ.
అదే అన్న.
అంటే మార్చ్ తర్వాతనే వస్తాయి, ఫిబ్రవరి కదా, మార్చ్ తర్వాత, హోలీ తర్వాత అనుకోండి.
ఓకే ఓకే. హోలీ తర్వాత
ఎందుకంటే కాటన్ ఉన్నాయి కానీ అన్నీ ఇలా అంటుంటాయి.
అంటే కొంచెం వర్క్లో వచ్చి వస్తున్నాయి కదా ఇప్పుడు.
ఇప్పుడు రావు మేడం, అదే అంటున్నా, అప్పుడే వస్తాయి
నైట్ డ్రెస్లు ఉన్నాయా?
ఫ్రెండ్ ఎంత అన్న ఇది?
మేడం. అది 900 మేడం.
అంటే మనం ఏకైనా కాస్ట్ని బట్టి పెట్టుకోవాలి, మనకు పెద్దది కావాలంటే.
అట్లా కాదు సార్, 12XL 12XL to 5XL ఒకటే రేట్ 900.
ఇదిగోండి friends ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి, 12XL.
రేట్ ఒకటే ఉంటుంది, ఎందుకంటే మేము సైజులు different.
రేట్ ఒకటే ఉంటుంది మనకి, సైజులు. Okay,
5XL to 12XL 7 colours ఉన్నాయి.
బాగుందన్న, కానీ భలే ఉంది, చాలా పెద్దది ఇది. అమ్మో, ఇది నాకు చాలా పెద్దది అయిపోద్ది.
వస్తారు మేడం, దీనికన్నా పెద్దది కావాలని అంటున్నారు ఇప్పుడు.
అవునా?
ఇది 12XL అది అది ఏదంటే హార్మోన్స్ ప్రాబ్లం వల్ల చాలామంది అయిపోతున్నారు.
అదేలే అన్న, ఇప్పుడు ఏంటంటే ఎవరు చూసినా ఒళ్ళు ఎక్కువ అయిపోతుంది అన్న.
వాళ్ళు ఊరికే మా దగ్గర వచ్చి మీరు చేపియండి, మీరు ఒక్క పీస్ చేపియాలి, 2000 పీస్ చేపియాలి పర్సనల్గా కావాలంటే.
అవునన్న. ఓహో అవునా?
2000 ఎవరు చెప్పిస్తారు మనం, ఎవరు లేరు.
అవునులే అన్న. కానీ బాగున్నాయి చక్కగా అన్నీ చాలా.
చాలా ఉన్నాయి మ్యామ్, ఇంకా చూపించాలంటే ఇంకా చాలా ఇది 7XL madam.
అదే అదేనమ్మా.
ఇది చూడండి, ఇంకోటి చూపిస్తాను. ఇది చూడండి,
ఓకే, చాలా పెద్దగా ఉంది.
7XL బాగా ఉంటాయి, అన్నీ ఉన్నాయి మేడం.
కానీ ఏంటంటే కాస్ట్ కూడా చూసి పెట్టుకోవాలి, కాస్ట్ పెట్టుకో.
కాస్ట్ కాస్ట్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ కాస్టే ఎక్కువ మేడం.
అదేలే అన్న పెద్దదని.
450 మాకు ఉట్టిగా స్టిచ్చింగ్ ఛార్జెస్ పడతాయి.
అదేలే అన్న.
మళ్ళీ బట్ట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడే దారి ఇటు రావాలి. ఇటు నుంచి వస్తే ఎదురుగా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి ఎదురుగా ఉంటుంది ఫ్రెండ్స్ లెగ్గింగ్స్. ఈ పక్కన సందు, దీనికి ఎదురుగా వెళ్ళాలి. ఎదురుగా ఇది ఉంటుంది ఫ్రెండ్స్. గాంధీ తాతది ఇదంతా ఉంటుంది, దానికి ఎదురుగానే సందు. అడ్రస్ ఫ్రెండ్స్, ఇది సికింద్రాబాదు మోండా మార్కెట్. ఈ మోండా మార్కెట్లో సికింద్రాబాద్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదంతా ఇక్కడ దీనికి ఆపోజిట్లో ఎదురుగానే సందు.